కాజా పట్టీని ఇలా సింపుల్గా స్టిచ్ చేసేసుకోండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఏమి ఎక్కువ అవసరం ఉండదు దీనికి. ఇలా జస్ట్ ఒక 2.5 ఇంచెస్ క్లాత్ని ఇలా స్టిచ్ చేసేసుకొని డబుల్ ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ చేసి దాన్ని ఫ్రంట్ సైడ్ తీసుకొచ్చి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసి అక్కడ కార్నర్కి వచ్చాక రఫ్ తీసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. నెక్కి హెమ్మింగ్ ఎలా పెట్టుకోవాలో చూడండి. చిన్న క్లాత్ని క్రాస్ పీస్ని తీసుకొని బాడీ పార్ట్ పైన పెట్టి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసిన తర్వాత దాన్ని ఇలా బ్యాక్ సైడ్ అయితే తీసుకొని నేను పెట్టడం చూసారు కదా ఎలా పెట్టాను, అలా పెట్టి స్టిచ్ వేయడం వల్ల ఏంటంటే మీకు కరెక్ట్గా అక్కడ ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది, హెమ్మింగ్ నీట్గా వస్తుందండి లుక్. కొంచెం కూడా చూసారా ఎక్కడ ఖర్చు అనేది ఉండకుండా నీట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ లోడింగ్ చేసి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పైన బాడీ పార్ట్ని పెట్టేసి దానికి మధ్యలో ఇంకొక క్లాత్ ఉంటుంది కదా, ఆ రెండింటిని కలిపి ఒక సైడ్ స్టిచ్ చేసుకోవాలి. దీన్ని అంతా రోల్ చేసి మీదగా పెట్టేసి ఆ రెండింటిని అలా జాయింట్ చేసేస్తే మొత్తం స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. అలా స్టిచ్ వేసిన తర్వాత దాన్ని లోపల మనం ఏదైతే బాడీ పార్ట్ని పెట్టామో ఆ పార్ట్ మొత్తాన్ని కూడా రివర్స్ చేసి బయటికి తీసేయాలి. అంతే. ఇప్పుడు చూడండి ఎలా వస్తుందో. ఖర్చు అనేది అసలు బయటికి కనిపించదు, బోత్ సైడ్స్ లోడింగ్ అయ్యి వస్తుందన్నమాట. పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హుక్స్ patti ఎలా వేసుకోవాలో చూపిస్తా చూడండి. ఒక 1.5 ఇంచ్ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. అది సింగిల్ పీస్ మాత్రమే. దాన్ని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బ్యాక్ అయితే తిప్పేసి అలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకుంటే బ్లౌజెస్ అనేవి చాలా నీట్ ఫినిషింగ్తో వస్తాయండి. ఎంత ఎక్కువ ఎక్కువ క్లాత్స్ పెట్టేసి అవి చాలా లావుగా వచ్చి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది పోతుంది. ఇలా కొంచెం క్లాత్తోనే ఇంత నీట్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి నేను ఎలా పెట్టానో అలా పెట్టి మీరు హెమ్మింగ్ చేస్తే కార్నర్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది రాదు, నీట్గా ఉంటుంది హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా. ఇలా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లో ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.